No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన టూ టాప్ క్వాలిటీ తూర్పు మెట్టవాటానికి సంబంధించిన 45 పెట్టలను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. మనం కంటిన్యూగా మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాం ఫ్రెండ్స్. మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన టాప్ క్వాలిటీ పెట్టలు ఎప్పుడు కూడా వారంలో 3-4 వీడియోస్తో మీ ముందుకు తీసుకొని వస్తూనే ఉన్నాను. ఈరోజు ఈ వీడియోలో మీకోసం నేను చాలా తక్కువ ధరలో అంటే ఇప్పటివరకు మనం 4000, 5000, 6000 ఇలా కాస్ట్లో తీసుకొని రావడం జరిగింది. అర్జునన్నతో మనం మాట్లాడి, అన్న చాలామంది కన్నెపెట్టలు అడుగుతున్నారు, అలాగే మన ఛానల్ ద్వారా కూడా మనం కూడా అందించాలనే ఉద్దేశంతో మంచి క్వాలిటీ పెట్టలు అందించాలని నేను మాట్లాడడం వల్ల ఈ పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీ మెట్టవాటం కలిగిన పెట్టలు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచి బ్లడ్ లైన్. వీటి యొక్క ఫాదర్ మదర్ బ్లడ్ లైన్ అన్నీ కూడా టాప్ క్వాలిటీకి సంబంధించినవిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే బయట మార్కెట్ చూసుకున్నట్లయితే ఈచ్ వన్ చిక్ వచ్చేసి ఈరోజు 1500 నుండి 2000 అలా అమ్ముతూనే ఉన్నారు క్వాలిటీని బట్టి. ఈ వీడియోలో మీ ముందుకి ఖచ్చితంగా మీకు అందించే ధరలు అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మొత్తం 45 పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. తూర్పు మెట్టవాటానికి సంబంధించిన 45 పెట్టలు అన్నీ కూడా హెవీ బాడీలో వచ్చే పెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4 to 4.5 kgs, 3 kgs నుండి 4 to 4.5 kgs వరకు వస్తాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. Heavy size, heavy bone power కలిగిన పెట్టలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అన్నీ కూడా కన్నె పెట్టలండి. 6 to 8 months, వీటి యొక్క వయసులో వచ్చేసి 6 నుండి 8 నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. అలాగే ఈ పెట్టలన్నీ కూడా మరో నెలలో గుడ్లకు వస్తాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. నెల నెల 15 రోజుల్లో గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్న పెట్టలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అన్ని కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే మీరు నచ్చిన పెట్ట 5 పెట్టలు తీసుకోవాలి, 10 పెట్టలు తీసుకోవాలనే సిద్ధాంతాలు, రూల్స్ అయితే ఏం లేవు. మీకు నచ్చిన పెట్టని ఏ పెట్ట నచ్చితే ఆ పెట్ట అయితే సెలెక్ట్ చేసుకొని మీరు బ్రదర్కి స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే తప్పకుండా దాన్ని సపరేట్గా మీకు వీడియో కాల్లో కూడా చూపించే ఫెసిలిటీ అయితే ఉంది. టైం పాస్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకుంటున్నారో, 100 అటు ఇటు తీసుకుందాం అనుకుంటున్నారో వారు వీడియో కాల్ చేసి టైటిల్లో ఉన్న నెంబర్కి అలాగే డిస్ప్లే మీద కనపడుతున్న నెంబర్కి చౌదరి గారికి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీకు నచ్చిన పెట్ట ఏదైనా సరే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏ కలర్ అయినా సరే, ఎలాంటి పెట్టను కోరుకున్నా కూడా. కాస్ట్లు చూసుకున్నట్లయితే 2500 నుండి 3500 లోపు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. కావాలి తీసుకోవాలనుకునేవారు చౌదరి గారికి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే అర్జున్ అనే నెంబర్ కూడా వీడియో టైటిల్లో సెకండ్ నెంబర్కి ఇచ్చాను. వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. అడ్రస్ వచ్చేసి విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి ఫ్రెండ్స్. విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి మోక్ష ఫార్మ్స్ నుండి ఫ్రెండ్స్. కావాల్సిన వారైతే టైటిల్లో నెంబర్ని సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.